బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
గోదావరి నది వరద ఉధృతి ప్రభావం కారణంగా ముంపుకు గురైన పంట పొలాల రైతాంగాన్ని రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకుంటుందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు అన్నారు. సీతానగరం మండలం రాపాక గ్రామంలో మంత్రి అచ్చెన్నాయుడు గోదావరి ఉధృతి కారణంగా నీట మునిగిన పంట పొలాలను పరిశీలించారు. ఈ పర్యటనలో రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ, రాష్ట్ర వ్యవసాయ శాఖ కమిషనర్ ఢిల్లీరావు, జిల్లా collector P Prashanti, joint collector N Tej భరత్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి అచ్చెన్నాయుడు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా పంట నష్టం అంచనా వేయడం జరిగిందని, ప్రతి ఒక్క రైతును ఆదుకుంటామన్నారు.
నిన్నటి నుంచి 2 రోజులు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా, ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా ఏవైతే అధిక వర్షాలు, గోదావరి నది ఉధృతి వల్ల చాలా ప్రాంతాలు తీవ్రమైనటువంటి నష్టానికి గురయ్యాయి. అన్ని ప్రాంతాలు కూడా తిరిగాం. బాధ, ఆవేదన కలుగుతుంది. అయినా మనం విపత్తును ఆపడం మన చేతిలో లేదు. కానీ విపత్తు వచ్చేటప్పుడు ప్రభుత్వం బాధ్యతగా వ్యవహరించి తగినటువంటి చర్యలు తీసుకున్నప్పుడే అది ప్రజాప్రభుత్వం అవుతుంది. గత 5 సంవత్సరాలు పూర్తిగా ఏదైతే రాష్ట్రంలో మేజర్ డిపార్ట్మెంట్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్, ఆ డిపార్ట్మెంట్కి తాళాలు వేసేసారు. ఆంధ్రప్రదేశ్లో ఇంత పెద్ద డిపార్ట్మెంట్ మీద కనీస స్థాయిలో దృష్టి పెట్టకుండా మొత్తం నాశనం చేయడం వల్ల ఈరోజు ఈ ముంపు వచ్చిందని చెప్పి ఏదో నేను ప్రభుత్వంలో ఉన్న మంత్రిగా చెప్పడం కాదు, స్పష్టంగా రైతులు ప్రజలందరూ కూడా చెప్తున్నారు. 5 సంవత్సరాలు అయింది, మా ప్రాంతంలో ఎక్కడ ఒక్క కాలువలో ఒక తట్టెడు మట్టి తీయలేదు, ఒక చిన్న పని చేయలేదు. ఎక్కడ కూడా తలుపులన్నీ కూడా తుప్పు పెట్టిపోయి మొత్తం తీసే పరిస్థితి లేదు, షట్టర్స్ అన్నీ కొట్టుకుపోయాయి. ఆ పరిణామాల వల్లే ఈరోజు ఈ ముంపు వచ్చింది.